జనగామ జిల్లా జనగామ జిల్లా కేంద్రంలోని అబ్దుల్లా బాబా దర్గాను రాష్ట్ర వక్ఫ్ బోర్డు తమ ఆధీనంలోకి తీసుకుంది. జనగామ జిల్లా కేంద్రంలోని అబ్దుల్లా బాబా దర్గాలో అనధికారికంగా కొందరు చందాలు వసూలు చేస్తూ డబ్బులు ఆర్జిస్తున్నారని జిల్లా కలెక్టర్ మరియు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ కు ఫిర్యాదు అందడంతో విచారణ జరిపిన అధికారులు ఇవాళ వక్ఫ్ ఆస్తి అయిన దర్గాను జనగామ జిల్లా మైనార్టీ వెల్ఫేర్ అధికారి రవీందర్ ఆధ్వర్యంలో హైదరాబాద్ వక్ఫ్ బోర్డు టాస్క్ ఫోర్స్ బృందం జనగామకు చేరుకుని తమ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది.
कौन सी तारीख का है? वो तो अपॉइंट करा लो। कितने साल तक खिदमत कर रहे साहब? ये फोटोज वगैरह हर साल के होंगे ना, वो ले कल आपको लोपल लाइट।
ఒక్క నిమిషం.
हाँ, तहसीलदार साहब और एग्जीक्यूटिव ऑफिसर का।
सील कर रहे, सील कर रहे, सील।
नमस्कार। हमारे यहाँ पे कोई कौन ठहरे? आप ठहरे तो यहाँ ठहरे कौन अभी? ज- जमीन है, सील तो कर दिए, चैन मार चैन लगा दिए तो చెప్పాలి మళ్ళీ.
తెలుగు హిందీలో చెప్పండి.
రాష్ట్ర వక్ఫ్ బోర్డు చీఫ్ ఎగ్జిక్యూటివ్ గారి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరియు చైర్మన్ గారి ఆదేశాల మేరకు దర్గా హజరత్ అబ్దుల్లా షా బాబా జనగాంకి విచ్చేయడం జరిగింది. దర్గాని వక్ఫ్ బోర్డు ఆధీనం తీసుకోవడం కోసం ఏదైతే ఆర్డర్ ఇచ్చారో ఆర్డర్ ప్రకారంగా మేము ఆ, పంచనామా కండక్ట్ చేసి దర్గాని మా ఆధీనంలో తీసుకోవడం జరిగింది. ఇది ఇది ఆ, దీనికోసం రాష్ట్ర వక్ఫ్ బోర్డు నుంచి టాస్క్ ఫోర్స్ టీం రావడం జరిగింది. ఆ టీం టీం ఆధ్వర్యంలో పంచనామా చేయడం జరిగింది. ఇది కంప్లైంట్ ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారో ఎవరైనా మేము ఎంక్వైరీ చేసినాం. ఎంక్వైరీ ఆధారంగా దీన్ని ఫర్దర్గా ఎవరైతే ఆ, దీన్ని చూ చూ- బాగోగులు చూసుకుంటారో వాళ్ళకు మళ్ళీ ఒకవేళ ఆర్డర్స్ ఏమైనా వస్తే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అప్పటి వరకు మా వక్ఫ్ బోర్డు కంట్రోల్లో ఉంటాయి. ఏదన్నా కానీ మా మాకు తెలియకుండా ఇక్కడ ఏం జరగ జరగ జరగకుండా చూసుకోవడం మా బాధ్యతగా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు మూడో తారీఖు ఉరుసు ఉత్సవాలు ఎవరు చేస్తారు?
ఉత్సవాలు అనేది మేము పై తెలియజేస్తాం. వాళ్ళు ఎలాంటి ఆదేశాలు ఇస్తే దాని ప్రకారం మేము ముందు నడుస్తాం.